ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం సువిజ్ఞానం చికితుషే జనాయ సచ్ఛా సచ్చ వసీసి వస్పృధాతే తయోర్యత్ సత్యం యతరదృజీయః తదిత్ సోమో అవతి హంత్యాసత్. ఋగ్వేదము అధర్వవేదంలో ఈ మంత్రం ఉన్నది. చూడండి, భావార్థము మరియు వివరణ. మనుష్యుడు యథార్థ జ్ఞానమును వివేకపూర్వకముగా తెలిసికొలదలచినప్పుడు, సత్యమును అన్వేషింపనించి యత్నించునప్పుడు అతని ఎదుట సత్యా అసత్యములు రెండును పరస్పరము పోటీ పడుచు అతనిని సమీపించును. చూడండి, ఎక్కడైనా కానీ ఒక మనుష్యుడు యథార్థం తెలుసుకోవాలనుకున్నప్పుడు అతని ఎదుట సత్యము అసత్యము రెండు పోటీ పడతా ఉంటాయి. ఆ రెండును తమ తమ శ్రేష్టతను ప్రకటింపజూచును. అతని హృదయమున తమకు స్థానము సంపాదింప నుకించును. అట్టి సమయమున జటిలము కుటిలము అగు అసత్యమును సాధనముగా గ్రహించి తమ కార్యమును నెరవేర్చుకొనిన వ్యక్తుల ప్రభావము అతనిపై పడినచో అతడు అసత్యమును ప్రయోజనకారిగా ఎంచదొడుగును. అయితే ఈ యొక్క రెండు పోటీపడి అతనికి అతని లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తుంటాయి. అప్పుడు పొరపాటునగిన అతను చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ అసత్యవాదులైనప్పుడు అతను కూడా అసత్యమునే తీసుకొని ప్రయోజనకారిగా ఎంచదొడుగును. అంటే అసత్యాన్ని తీసుకొని దాంట్లో ప్రయోజనం పొందాలని ప్రయత్నం చేస్తాడు. అట్లు కాక అతడు సద్గ్రంథములను పఠించువాడై సత్యవంతులు, నిష్కపటులు, పవిత్రులు అగువారి సాంగత్యమున ఉండునేని సత్యము యొక్క మహత్వమును గ్రహింపగలుగును. లేదు, ఆ వ్యక్తి మంచి వాళ్ళ సహవాసం చేస్తూ, సజ్జనుల సహవాసం చేస్తూ, మంచి ఆవరణములో సత్యమైన మార్గంలో ఉన్నప్పుడు అతడు సత్యము యొక్క మహత్వమునే గ్రహింపగలుగును. ఇట్లే అతడు పరిస్థితుల ప్రభావమునకు లోబడి ఒక ఎడ సత్యమును మరి ఒక ఎడ అసత్యమును గ్రహించు స్థితిలో ఉండును. కానీ వివేకి అయినటువంటి మానవుడు తన ఎదుట ఈ కుమ్ములాడేటటువంటి సత్యా అసత్యములలో సత్యమును, సరళతను, నిష్కపటతను మాత్రమే పరమేశ్వరుడు రక్షించుననియు అసత్యమును నశింపజేయుననియు గుర్తించును. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క వ్యక్తి ఈ సత్యమును అసత్యమును రెండిటినీ గ్రహించుకొని ముందుకెళ్తూ ఉంటాడు. అయితే అతను చుట్టూ ఉన్నటువంటి పరిసరాలకు అనుగుణంగా అతను సజ్జనులతో సహవాసం చేసినప్పుడు సత్యమును గ్రహిస్తాడు. అతను చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ అసత్యమైనప్పుడు అసత్యమునే తీసుకొని ప్రయోజనం పొందాలని చూస్తాడు. కానీ ఒక వివేకి అయినటువంటి వాడు మాత్రం పరమేశ్వరుడు ఎల్లప్పుడూ సత్యమునే రక్షించును, అసత్యమును నశింపజేయును అని గుర్తించును. ఇట్టి సత్యమును గుర్తించు వివేకి అయినటువంటి మనుజుడు పరమేశ్వరుని శరణు పొందగోరును. అయితే ఇటువంటి వివేకి అయినటువంటి వాడు పరమేశ్వరుని శరణు పొందుగోరును. అట్టి మానవుడు తన హృదయస్థుడైన పరమేశ్వరుని వలన అభీష్టములను పొందగలుగును. ఆ వివేకి అయినటువంటి మానవుడు తన యొక్క హృదయంలో ఉన్నటువంటి పరమేశ్వరుని యొక్క ఆ పరమేశ్వరుని వలన తన యొక్క అభీష్టములను పొందగలుగును. అంటే హృదయస్థుడైన పరమేశ్వరుడు అంటే పరమేశ్వరుడు సర్వ హృదయములలో వ్యాపించి ఉన్నాడని ఇక్కడ ఈ మంత్రం తెలియజేస్తూ ఉంది. ఇట్లు సర్వ ప్రాణుల యొక్క హృద్దేశమున ఉండు సర్వవ్యాపకుడగు పరమేశ్వరుని ఆశ్రయించి మానవుని యొక్క హృదయము నుండి అసత్యము అలాగే కపటము నశించి సత్యజ్ఞానము వృద్ధి అగుచుండును. అటువంటి వారికి పరమేశ్వరుని తన హృదయములోనే చూసేటటువంటి వివేకులకు ఎల్లప్పుడూ సత్యము వారి హృదయములో ఎప్పుడు కూడా సత్యమే సత్యజ్ఞానమే వృద్ధి అగుచుండును. వాళ్ళల్లో కపటం అనేది ఉండదు ఇంకా. అలాగే అసత్యం అనేది పోతుంది, నశించిపోతుంది. ఎవరు ఎవరికి వివేకవంతులకే జరిగేది ఇది. వాళ్ళు వివేకవంతులు ఎక్కడ చూస్తారు? తన హృదయంలోనే పరమేశ్వరుని చూస్తూ ఉంటారన్నమాట. అక్కడి నుంచే పరమాత్మ ప్రేరణ చేస్తుంటాడు. కావున ఆ హృదయములో పరమేశ్వరుని ప్రేరణ గుర్తించి వివేకవంతులు సత్యమునే గ్రహించి ఆ యొక్క సత్యజ్ఞానాన్ని వృద్ధి చేసుకొందురు. ఈ సత్య అసత్య పోరాటములలో సత్యమును ఆశ్రయించు మానవునికి ఎల్లప్పుడూ విజయము కలుగుచుండును. అయితే ఈ రెండిటి యందు పోరాటం చేస్తుంటాడు. అయితే ఆ యొక్క రెండిటి పోరాటంలో ఎవరైతే సత్యమును ఆశ్రయిస్తారో అటువంటి మానవులకు విజయము కలుగుచుండును, అతనికి శాంతియు లభించును. పరమేశ్వరుడు అసత్యమును నశింపజేసి సత్యమునే వర్ధిల్లజేయును. ఇది అందరూ అండర్లైన్ చేసుకోవాలి. అంటే ఇక్కడ సృష్టికర్త అయిన భగవంతుడు ఎప్పుడు కూడా సత్యమునే వర్ధిల్ల చేస్తాడు తప్ప అసత్యమును వర్ధిల్ల చెయ్యడు అనేటటువంటి అసత్యమును నశింపజేస్తాడని చెప్పి ఈ మంత్రములో పరమాత్మ తెలియజేస్తున్నాడు. అయితే లోకములో సామాన్యమైన మనుషులకు ఏమనిపిస్తుంది? అసత్యమే బాగా పెరుగుతూ ఉంది కదా అనుకుంటుంటారు. కానీ అది ఎక్కువ కాలం ఉండదు. ఈ సృష్టి కాలంలో సత్యమే విరాజిల్లుతుంది, అసత్యము కొంతకాలమే ఉంటుంది, అది నశిస్తుంది. పరమేశ్వరుడు దాన్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయడు, అభివృద్ధి చేయడు, సత్యమే అభివృద్ధి చేస్తాడు. కావున సర్వ మానవులు సత్య అన్వేషణ చేసి సత్యమునే గ్రహించండి, అసత్యమును త్యజించండి అని చెప్పి ఈ యొక్క మంత్రము మనకు ఉపదేశం చేస్తున్నది. ఓం తత్సత్.